డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
మనము ఈ అష్టకర్మల్లో ఎవరు పుట్టినా కానీ ఈ నక్షత్రాలు అంటే ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాల్సి ఉంటుంది. అందులో చంద్రకర్మారిష్టి కలిగిన నక్షత్రాలు అవి దోషాన్ని ఇస్తాయి, అలాగే మనకి ఒక విధంగా వరాన్ని కూడా ఇస్తాయి. అయితే ఇచ్చినటువంటి కర్మారిష్టి మనం వరంగా మార్చుకోవడం ఎలా? భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర ఈ నాలుగు నక్షత్రాలలో ఏ కుటుంబంలో ఏ వంశములోనైతే మళ్ళీ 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 పుడుతూనే ఉంటారు బిడ్డలు, ఆల్రెడీ పుట్టి ఉంటారో వారికి చంద్రగ్రహం యొక్క కర్మ దోషం అనేది తాకుతుంది. ఆ కర్మ దోషాన్ని మనం పెంచుకుంటూ వెళ్ళడం వల్ల అనేకమైన సమస్యలు వస్తాయి. అలాగా చంద్రదోషం ఉన్నటువంటి వారికి వివాహం జరగాలంటే ప్రథమ వివాహము వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోగలిగితే ఆ దోషము మనల్ని తాకకుండా ఉండగలుగుతుంది అన్న అంశాలు ఇప్పుడు మనము పరిశీలిస్తున్నాం. జనరల్గా మీరు అనుకోవచ్చు, ఈ భరణి అనే నక్షత్రము మేషములో ఉంటుంది, మఖ అనే నక్షత్రము సింహములో ఉంటుంది, జ్యేష్ఠ అనే నక్షత్రము వృశ్చికములో ఉంటుంది, ఉత్తరాభద్ర అనే నక్షత్రం వచ్చి మీనములో ఉంటుంది. ఇవి నాలుగు కూడాను ఈ యొక్క నాలుగు రాసులు లగ్నాల్లోనే ఉంటాయి కదా. అప్పుడు ఈ నాలుగు రాసులు నాలుగు లగ్నాల వారికి మాత్రమేనా అనుకోకండి. అది ఎలాగనేది నేను ఒక్కొక్కటి వివరించినప్పుడు మీకు అర్థమవుతుంది. అయితే మోస్ట్లీ మీరు గమనించగలిగితే ఇక భరణి అనే నక్షత్రము శుక్రుని యొక్క అధీన నక్షత్రంగాను, మఖ అనే నక్షత్రము కేతు అధీన నక్షత్రంగాను, జ్యేష్ఠ అనే నక్షత్రం బుధుని అధీన నక్షత్రంగాను, ఉత్తరాభద్ర నక్షత్రం అనేది శని యొక్క అధీన నక్షత్రంగా ఎన్నాళ్ళుగా మీరు సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారంగా తెలుసుకున్నారు. ఓకే, కానీ ఈ నాలుగు నక్షత్రాలు అనేవి వంశపారంపర్యంగా డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీని నిర్ధారణ చేస్తాయి.
ఎలా నిర్ధారణ చేస్తాయంటే, ఒక కుటుంబంలో రాశి పని నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పని నక్షత్రం కానీ, లగ్నాధిపతి పని నక్షత్రం కానీ భరణి నక్షత్రంలో పుట్టినట్లయితే అదే వంశములో అదే పరంపరలో మఖ జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలు కూడా కనెక్ట్ అవుతాయి. అలా అయినప్పుడు మాత్రమే వాళ్ళు బయాలజికల్ రిలేషన్ని కొనసాగిస్తున్నారు అని అర్థం. అదే కుటుంబంలో వ్యవసాయం చేసినటువంటి వాళ్ళు, అదే కుటుంబంలో ముఖ్యంగా మెంటల్లీ డిజాస్టర్తో బాధపడిన వాళ్ళు, నీటి గండాలు, నీటిలో పడి చనిపోయిన వాళ్ళు, అలాగే మత మార్పిడి చేసినటువంటి వాళ్ళు, ప్రీ మ్యారిటల్ లైఫ్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు, మానసికంగా కుంగిపోతున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ సంబంధమైన వృత్తులు అన్నీ కూడాను ఈ యొక్క చంద్రుని కర్మ రిజిస్ట్ కిందికి వస్తాయి. సైకాలజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సైకాట్రిస్ట్ వైద్య సంబంధమైన వృత్తిలో ఉన్నటువంటి వారు కూడా ఈ కర్మ రిజిస్ట్ని కలిగి ఉంటారని మనం అనేకమైన వీడియోల్లో చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఎక్కువ సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో ఎక్కడ మొదలవుతా ఉన్నాయంటే చెప్పుకోదగ్గగా విషయాలు ఎలా ఉంటాయంటే వివాహ సంబంధమైన విషయాల గురించి మాత్రమే ఎక్కువ మంది చర్చిస్తుంటారు. ఒక వివాహము అనే దాన్ని స్టార్ట్ చేస్తేనే అప్పుడు మాత్రమే జ్యోతిష్యుల్ని ఎతుకుతారు. ఎక్కడికి వెళితే మనకి ఈ దీనికి సరైన న్యాయం కలుగుతుంది, లేదా వివాహం అయిన తర్వాత అక్కడ చెడిపోతే ఆ వివాహ వ్యవస్థ చెడిపోవడము, బ్రేకప్ అవడము, వివాహ రద్దు వరకు వెళ్ళడము, లేదా ఒకరికొకరి పొరపచ్చులు వచ్చి విడిపోవడం, ఇలాంటి జరిగినప్పుడు కూడాను వివాహం చేశామండి కానీ మా వాళ్ళు సరిగా లేదండి, నా బిడ్డ సరిగా లేదండి, నాకు వచ్చినటువంటి కోడలు సరిగా లేదు, ఇలాగే చెప్పుకుంటుంటారు. ఎక్కువగా జ్యోతిష్యునికి పని ఎప్పుడు ఉంటుందంటే వివాహ విషయాల గురించి చెప్పేటప్పుడు మాత్రమే పని ఉంటుంది. మిగిలిన విషయాలు పెద్దగా పట్టించుకోవటం లేదు ప్రజలు. అందుకని మన వీడియోలో కూడా ఎక్కువ వివాహం గురించి నేను చెప్తుంటాను. మరి కొన్ని విషయాలు చెప్పేటప్పుడు కెరీర్ని డిజైన్ చేసేటప్పుడు కరెక్ట్గా పెక్యులర్గా డిజైన్ చేసేస్తుంటాను. ఇవి రెండు కరెక్ట్గా ఉంటే అన్నీ ముందుకెళ్తే హ్యాపీగా జరిగిపోతాయి. సరే, ఇప్పుడు ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రవణ నక్షత్రం వారితో వివాహం చేసుకోకండి, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు రోహిణి నక్షత్రంలో వారిని పెళ్లి చేసుకోకండి అని మనం మొట్టమొదటి రిస్ట్రిక్షన్ ఇస్తాం. కానీ వీళ్ళు వెళ్ళి వెళ్ళి పడేది ఎక్కడంటే వారి యొక్క ఒళ్ళోనే పడతారు, వాళ్ళ యొక్క ఊబిలోనే పడతారు. అక్కడే పోయి వీళ్ళు కనెక్ట్ అయిపోతారు. లాస్ట్కి బయటికి రాలేని పరిస్థితిలో సతమతం అవుతుంటారు. ఇది మనం గమనిస్తుంటాం. అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేం. ముందుగానే మనం ఇచ్చే prevention is better than cure అన్నట్టుగా జాగ్రత్తలు, ప్రికాషన్స్ ఎవరైతే గమనించి ఫాలో అవుతారో వారికి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ చాలా చక్కగా ప్రయోజకత్వాన్ని కలిగిస్తుందండి. There is there is no doubt. చాలా అంత అనుకూలంగా ఉంటుందని చెప్తాను నేనైతే. అయితే ఎలా ఇప్పుడు మేము భరణిలో పుట్టామండి, మరి మకాలో పుట్టామండి, జ్యేష్ఠలో పుట్టామండి, ఉత్తరాభద్రలో పుట్టామండి, మాకు ఈ సూర్య చంద్రగ్రహ దోషం, మాకు ఈ చంద్ర దోషము వెళ్ళిపోయి వివాహము సజావుగా జరిగి చక్కటి వివాహ జీవితం పొందాలంటే ఏం చేయాలని? ఈ చంద్రగ్రహ కర్మ దోషము కలిగినటువంటి వారు పెళ్లి కాకమునుపు ఇతర దేశాలకి వెళ్ళకూడదు. అలా వెళ్ళగలిగినప్పుడు వీరికి వివాహం అనేది లేట్ అవుతుంది. కొంతమంది వివాహమే జరగదు, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రాన్స్జెండర్స్గా కూడా మారిపోతున్నారు. కొంతమంది మగవాళ్ళు మగవాళ్ళని, ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకునేటట్టు కూడా తయారవుతున్నారు. ఇది ఒక పెద్ద సమస్య. లేదంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారితోనే కొలాబరేట్ అయిపోయి మన దేశంలోకి రాకుండా తల్లిదండ్రులకి బాధను మిగులుస్తున్నారు. వాళ్ళు అంటూ మా అమ్మాయి వెళ్ళిందండి, మా అబ్బాయి వెళ్ళారండి, మంచి జీతం అండి, సంవత్సరానికి నెలకే రెండున్నర లక్ష, సంవత్సరానికి చెప్పాల్సిన అవసరం లేదండి, ముప్పై లక్షల పైన సంపాదించేస్తున్నారండి. మరి రా రా పెళ్లి చేసుకో, రామ్మా పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు అవసరం లేదులే, ఇప్పుడే మించిపోయింది అంటున్నారండి. మాకేమంటే ఇక్కడ వృద్ధాప్యం దగ్గర పడతా ఉందండి, మేము అన్ని చూసుకోలేకపోతున్నామని బాధపడే వాళ్ళు ఎవరై ఉంటారంటే వాళ్ళ బిడ్డల జాతకాలు ముందర పెట్టుకొని చూడండి. రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఖచ్చితంగా వందకు వెయ్యి శాతము ఈ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో ఉన్నవారే ఉంటారు. దాంతోపాటు ఇన్ అడిషన్ మనం ఏం చేయాలంటే లగ్నములోంచి ఏడవ భావము భావాధిపతి తీసుకున్నటువంటి నక్షత్రం కూడా ఒకవేళ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్రలో ఉంటే ఇంకా చెప్ప నలవి కానటువంటి వివాహ వ్యవస్థ నష్టము సంభవిస్తూ ఉంది. సరే అండి, మేము వివాహం చేసుకున్నామండి, బాగానే ఉన్నామంటే, అయితే భార్య ఇండియాలో ఉంటుంది, భర్త మాత్రం ఇతర దేశాల్లో వెళ్ళి సంపాదిస్తుంటారు. అప్పుడు వీళ్ళిద్దరూ కలవడానికి కుదరదు, కొన్ని రోజుల తర్వాత విడిపోతారు, అంటే బ్రేకప్ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? ఈ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో ఇంతకుముందు చెప్పినట్టు రెండు రకాలుగా రాశిపడి నక్షత్రం, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉన్నా లేదా ఏడవ భావాధిపతి తీసుకున్న నక్షత్రంగా ఉన్నా కానీ పెళ్లి చేస్తే ఇద్దరిని ఇతర దేశాలకు పంపించాలి, వస్తే ఇద్దరు ఇతర దేశాల నుండి ఇక్కడికి రావాలి, ఎక్కడున్నా వాళ్ళిద్దరుగానే ఉండాలి అని మనం చెప్తాం. ఇలాంటి అమూల్యమైనటువంటి విషయాల్ని ప్రతి వీడియోలో చెప్తుంటాం. దాన్ని ఆచరిస్తున్నటువంటి వారు నిజంగా పుణ్యాత్ములే, ధన్యులే, ఇంకా దానికి తిరుగులేదు. మేము అది పాలి పాటించమండి, మాకు అవసరం లేదండి అని అనుకుంటే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, మనకెందుకు, అవసరం లేదు. అయితే ఇప్పుడు మనం చర్చించే అంశం ఏమిటంటే ఈ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలు చంద్రుని దోషాన్ని కలిగినగా ఉన్నాయి. ఆ దోషంతోనే మీరు పుట్టారు. పూర్వజన్మలో ఆ చంద్రుడికి సంబంధమైనటువంటి అమ్మ విషయంలో కానీ, అత్త విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, మనసుకు సంబంధమైన విషయాల్లో ఏదో ఒక పొరపాటును మీరు చేయడం వల్లనే ఈ జన్మలో ఈ యొక్క పుట్టకలో ఈ యొక్క నక్షత్రాల్లో పుట్టారనేది మనం నిర్ధారణ చేస్తాం. చాలా వీడియోలు పెట్టున్నాం దీని మీద, దాదాపు మూడు వేల వీడియోలు ఉన్నాయి. మరి మూడు ఛానల్స్ ఉంటే మూడు వేల వీడియోలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఎప్పుడైనా మీరు నిద్రలో నిద్ర రాకపోయినా కానీ పక్కన పెట్టుకొని చూస్తూ నిద్రపోవచ్చు. అంత హ్యాపీగా మన యొక్క ఏమంటారు దీన్ని, ఆ యొక్క సబ్జెక్ట్ అనేది పోతూ ఉంటుంది. ఓకే, అయితే ఇప్పుడు మనం ఏం చెప్తామంటే ఈ భరణి నక్షత్రంలో కానీ మకా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాలు తీసుకుందాం. ఈ రెండు నక్షత్రాల్లో ప్రపంచంలో ఎన్నో వేల మంది కోట్ల మంది పుట్టుంటారు. రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రంగా ఉంటుంది. వారు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు. అయితే వీరికి ఈ దోషం తొలగిపోయే విధంగా వివాహం జరిగి ఆ వివాహం ద్వారా వీళ్ళు మేలును పొందగలిగేటట్టుగా ఉండాలంటే ప్రకృతి మనకు ఏమి అందిస్తుంది, మంచి చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఆ మంచిని మనము ఎందుకు అందుకోవటం లేదు? నేను చెప్పే విధంగా కానీ మీరు అందుకోగలిగితే ఆ చంద్ర దోషము కలిగినట్టు వివాహ ప్రాప్తం అనేది మనకు పాజిటివ్గా ఎలా మారుతుంది అనేది నేను చెప్తాను. అందులో ఒకటి, భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వేల కోట్ల మంది ఉన్నా కానీ శ్రవణ నక్షత్రంలో ఉన్న వారిని వివాహం చేసుకోవద్దండి. శ్రవణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు భరణి నక్షత్రం వారితో వివాహానికి వెళ్ళకండి. అది మా యొక్క వినయ విధేయతలతో తెలియజేసే ఒక సలహా. మీరు వింటారో వినరో అది మీ ఇష్టం, మాకు అవసరం లేదు. చెప్పగలిగినంత వరకే మేము చేయగలం. రెండోది ఏమిటంటే మఖా నక్షత్రము. ఈ రెండు నక్షత్రాలు కూడాను మనం తీసుకున్నప్పుడు భరణి నక్షత్రానికి మేషం అనే భావం అనేది తావిస్తుంది, దానికి స్టేయింగ్ చేసే ఇల్లు అనమాట అది. అక్కడ నుంచి భరణి నక్షత్రంలో వన్ ఎయిటీ డిగ్రీలో మనం చూసినట్లయితే అక్కడ భరణి నక్షత్రం ఒకటి రెండు పాదాలు స్వాతి నక్షత్రం మూడు నాలుగు పాదాలని కనెక్ట్ చేస్తే, అదేవిధంగా భరణి నక్షత్రము మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాలని తులాలో ఉన్నటువంటి భావంతో కనెక్ట్ చేస్తాయి. అంటే మీరు అప్పుడు వెంటనే గమనించవచ్చు, రెండు రిజిస్ట్రీలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి వచ్చి శనికర్మ రిజిస్ట్రీ, రెండవది వచ్చి రాహుకర్మ రిజిస్ట్రీ. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మకా తీసుకుందాం. మకా నక్షత్రం ఎక్కడ ఉంటుంది? సింహంలో ఉంటుంది. సింహంలో ఉన్నటువంటి మకా ఒకటి రెండు పాదాలు ధనిష్ట నక్షత్రము కుంభంలో ఉన్నటువంటి మూడు నాలుగు పాదాలని తాకుతుంది. అదేవిధంగా మకా నక్షత్రము సింహములో ఉండి మూడు నాలుగు పాదాలు ఇక్కడ శతభిష నక్షత్రము ఒకటి రెండు పాదాలను తాకుతుంది. మళ్ళీ గమనించండి, ధనిష్ట అనేది శని కర్మారీష్ని కలిగి ఉంటుంది, శతభిషం అనేది రాహు కర్మారీష్ని కలిగి ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా భరణి నక్షత్రానికి వన్ ఎయిటీ డిగ్రీలో తులలో ఉన్నటువంటి స్వాతిని మరియు విశాఖని కనెక్ట్ చేయడం వల్ల అక్కడ శని కర్మ మరియు రాహు కర్మ వస్తే మకా నక్షత్రం సింహములో నుండి తనకు వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి ధనిష్ట మరియు శతభిషాన్ని కనెక్ట్ చేయడం వల్ల శని కర్మ రాహు కర్మ వచ్చింది. ఇప్పుడు కామన్ గా ఈ యొక్క భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ లేదా మకా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రాశి పడి నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ ఉంటే వారికి రెండే రెండు కర్మలతో కూడినటువంటి భాగస్వామి వస్తారు. ఇది కన్ఫామ్, ఎత్తుకుంటూ వస్తారు. మీకు వచ్చే అలియన్స్ అని ఇలా ఉంటాయి, కానీ మీకు కరెక్ట్గా తెలియదే.
ఏది సెలెక్ట్ చేస్తే నా జీవితం బాగుంటుందని చెప్పేవాళ్ళు లేరే. తారాబలం కుదిరిందండి చేసుకోండి, వశ్య పొంతనాలు ఉంది, లేదా రజ్జు పొంతనం ఉంది, నాడి పొంతనం ఉంది, మహేంద్ర కూటమి ఉంది, దీర్ఘ పొంతనాలు ఉన్నాయి చేసుకోమంటున్నారే. ముప్పై ఆరు పాయింట్లకు ముప్పై ఐదు పాయింట్లు వచ్చినాయండి చేసుకోమని వెంటనే మూడు రోజులకి వెనక్కి వచ్చేస్తున్నారే. ఇది ఎవరు చేసుకుంటున్నారంటే మీరే చేసుకుంటున్నారు. మీకు అసలు ప్రాప్తమే ఇవ్వలేదు. మీకు ఇలాంటి ఆప్షన్స్ తోనే మ్యారేజ్ అవ్వాలని డిసైడ్ చేసి పంపించాడు భగవంతుడు. ఆ దోషాన్ని తొలగించుకొని ముందుకెళ్ళడానికి ఇలా చేయండి అన్నారు. మేము మేమేం చేస్తామంటే మూడవ ఆప్షన్కి వెళ్తాము, మూడో బౌండరీలో దాటేస్తామంటే వెళ్ళిన దానికి మీరే కదా కండి మూల్యం చెల్లించాలి. కాబట్టి ఇక్కడ మీరు భరణి నక్షత్రంలో కానీ మకా నక్షత్రంలో ఎవరైతే పుట్టుంటారో వారికి రాబోయే భాగస్వామి అమ్మాయికి అబ్బాయి, అమ్మాయి అబ్బాయికి అమ్మాయి, ఆపోజిట్ సెక్స్ అంటారు. ఇలాగ ఉన్నటువంటి వారితో వివాహం చేయాలంటే శని కర్మ రాహు కర్మ ఉండాలి. శని కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏమిటి? ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలు. మరియు రాహుకర్మ రిష్టి కలిగిన నక్షత్రాలు ఏమిటి? పుష్యమి, విశాఖ, శతభిషం. ఈ ఆరు నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం వారితో కానీ వెళితే మీకు చంద్ర కర్మ దోషము తొలగిపోయి పాజిటివ్గా మీ వివాహ జీవితం బాగుంటుంది. దీంతో పాటు కన్యారాశి కన్యా లగ్నము, ధనుసు రాశి ధనుసు లగ్నము, రెండే రెండు ఆప్షన్లు ఒకటి ఉన్నా కానీ మీరు టిక్ పెట్టుకొని ముందుకెళ్ళండి. ఆ తదుపరి ఒకవేళ ఆ ధనుసు రాశి లేదు, ధనుసు లగ్నము లేదు, కన్యారాశి లేదు, కన్యా లగ్నము లేదు, అలాంటప్పుడు ఏం చేయాలంటే వారి జాతకంలో లగ్నం ఏదో చూడండి. ఆ లగ్నానికి సంబంధించిన అధిపతి గ్రహం చూసి ఆ గ్రహం వెళ్ళి ఈ కన్యలో కానీ లేదా ధనుసులో కూర్చో ఉన్నారా చూడండి. అప్పుడు ఇంకా బాగా మంచిగా యాప్ట్ అవుతుంది. ఆ తదుపరి లగ్నములోని గురువు, లగ్నములోని బుధుడు అనే గ్రహాలు ఉన్నాయా ఎదుటి వ్యక్తిలో చూడండి, అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ. ఈ రెండింటిలో ఒకటి ఉన్నా కానీ మీరు టిక్ పెట్టుకోవచ్చు. లగ్నాధిపతితో గురువు, లగ్నాధిపతితో బుధుడు, లగ్నాధిపతితో గురువు బుధులు కూడా ఉండొచ్చు. ఒకటి ఆరు తొమ్మిది combination, one six one nine, one six one nine అంటే ఒకటో భావాధిపతి ఆరులో కానీ తొమ్మిదిలో కానీ, ఒకటి ఆరు భావాధిపతి తొమ్మిదిలో కానీ, ఒకటి తొమ్మిది భావాధిపతి ఆరులో కానీ, ఇట్లా మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఏది ఒకటి ఉన్నా కానీ మీరు చక్కగా ముందుకు వెళ్ళడానికి మీకు జాతకం పర్మిషన్ ఇస్తా ఉంది. మీ ఆప్షన్ అదే, మీ బౌండరీ అదే, మీ ఆపర్చునిటీ అదే. ఇది కాదని మీకు మీరుగా తీసుకునే నిర్ణయాల వల్ల ఆ చంద్ర దోషం అనేది ఎక్కువ అవడం వల్ల వివాహ వ్యవస్థ చెడిపోతాం. అయితే మీ కుటుంబం ఎలా ఉంటుందంటే ఇంతకుముందు చెప్పినట్టుగానే హెవీ మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, లాయర్లుగా ఉన్నవాళ్ళు, డెంటిస్టులుగా ఉన్నవాళ్ళు, మెకానికల్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్యాసు, పెట్రోలియం, వంట నూనె, లెదర్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇవందరూ కూడా కనెక్ట్ అవుతారు. అలాగే స్టీల్, రాడ్, స్క్రాప్ ఇలాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. మీ మీకు రాబోయే భాగస్వామికో కుటుంబ సభ్యులు.
అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, గృహోపకరణ వస్తు వర్క్ కూడా చేసే వాళ్ళు ఉంటారు. ఆ దాంతోపాటు chemical, electrical, electronics, automobiles, transport ఇలాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. టెక్స్టైల్ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఉంటారని మనం చెప్తాం. అంటే ఎవరికి ఈ భరణి మరియు మకా నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి కామన్గా చెప్పేశాను. ఆ తదుపరి జ్యేష్ఠ మరియు ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారు కూడా చంద్రదోషము కలిగినటువంటి వారే. వారి వివాహము నేను చెప్పినట్లుగా వెళ్తే ఆ చంద్రదోషం తొలగిపోయి పాజిటివ్గా రావడానికి అవకాశం ఉంటుంది. మేము ఇలాగే పోతామండి, మమ్మల్ని ఎవరు అదుపు ఆజ్ఞలు పెట్టేవారు లేరంటే మీరు వేరే వారి బౌండరీలోకి వెళ్తారు, ఆ బౌండరీ వాళ్ళు మిమ్మల్ని అదుపులో తీసుకుంటారు, అంతే కదా. కాబట్టి ఇప్పుడు మీరు ప్రయత్నం చేయాల్సింది ఏంటంటే ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారు రోహిణి అనే నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహం చేసుకోకూడదు. ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరితోనే వివాహం చేసుకోవచ్చు, దానిలో రెస్ట్రిక్షన్స్ లేవు. కానీ నేను చెప్పబోయే నక్షత్రాల వారితో కానీ వివాహం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మొదటి జ్యేష్ఠ నక్షత్రం తీసుకుంటే అది వృశ్చికంలో ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు పాదాలు డైరెక్ట్గా వెళ్ళి రోహిణి నక్షత్రము మూడు నాలుగు పాదాలని కనెక్ట్ చేస్తుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రము వృశ్చికములో ఉండి మూడు నాలుగు పాదాలు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలని వృషభములో కనెక్ట్ చేస్తుంది. ఇంతకుముందే చెప్పాను. అదేమిటండి మీరు జ్యేష్ఠ వద్దన్నారు కదా, ఇప్పుడు రోహిణి నక్షత్రము రోహిణి నక్షత్రం జ్యేష్ఠతో వద్దన్నారు కదా, మరి ఈ జ్యేష్ఠ వెళ్ళి నేరుగా రోహిణితోనే కనెక్ట్ అవుతుందంటే అప్పుడు ఈ రోహిణి అనే నక్షత్రము ఏమిటి, ఎవరి కార్మిక రిజిస్ట్రీ? బుధుని కర్మ రిజిస్ట్రీ. అయితే దాంతోపాటు ఏమైనా నక్షత్రాలు ఉన్నాయంటే ఉత్తర నక్షత్రము మరియు పూర్వాషాఢ నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి వారితో వివాహం చేసుకోండి అంటాం. ఓకేనా? అంటే ఇక్కడ ఏమిటి, బుధకర్మ మరియు గురుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి రెండు కార్మిక రిజిస్ట్రీ ఉన్నటువంటి వారితో ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు వివాహానికి వెళ్ళొచ్చు. అయితే అందులో కూడాను రోహిణి నక్షత్రము పనికిరాదు అని చెప్తున్నాం. అది ఎందుకనే వీడియోలు మనకి చాలా పెట్టున్నాము, దాన్ని చూడండి ఎందుకు చేసుకోకూడదని. అంత కారణం కావాలనుకుంటే కొన్ని వీడియోలు వెతకాలి, ఎతికి చూస్తే మీకు ఖచ్చితంగా ఆ విషయాలు తెలుస్తాయి, ఇంకా ప్రూఫ్గా ముందుకెళ్ళొచ్చు. సరే, నెక్స్ట్ ఏంటంటే ఉత్తరాభద్ర నక్షత్రము. ఉత్తరాభద్ర నక్షత్రం మీనంలో ఉంటుంది. ఆ ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఒకటి రెండు పాదాలు మాత్రము ఉత్తరా నక్షత్రము మూడు నాలుగు పాదాలని కనెక్ట్ చేస్తుంది. అదేవిధంగా ఉత్తరాభద్ర నక్షత్రము మూడు నాలుగు పాదాలు హస్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలని కన్నిలో ఉన్నటువంటి ఆ హస్తాన్ని కనెక్ట్ చేస్తుంది. అక్కడ కూడాను బుధకర్మ మరియు గురుకర్మ వచ్చింది. అంటే బుధకర్మ రిషి కలిగినటువంటి నక్షత్రాలు మూడు ఉంటాయండి. అదేమిటంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ. నేను జ్యేష్ఠాకైతే రోహిణి వద్దని చెప్పాను, కానీ ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు రోహిణి నక్షత్రంలో ఉన్న వారిని వివాహం చేసుకోవచ్చు. అదేవిధంగా హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఈ మూడు కూడా ఏమిటంటే గురుకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు. అంటే మొత్తం మీద ఈ జ్యేష్ఠ నక్షత్రానికి కానీ అలాగే ఉత్తరాభద్ర నక్షత్రానికి చంద్రుని కర్మ దోషం ఉన్నప్పటికీ వారు రెండు గ్రహ కర్మారీష్టు ఉన్నటువంటి నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు. అదేమిటంటే బుధకర్మ మరియు గురుకర్మ. అయితే రాశిపడి నక్షత్రం కానీ లగ్నాపడి నక్షత్రం కానీ లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఈ ఆరు నక్షత్రాల్లో కనీసం ఐదు నక్షత్రాల్లో ఉన్నటువంటి వారిని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్యేష్ఠ నక్షత్రం రోహిణికి పనికిరాదు కాబట్టి ఆ ఒక నక్షత్రం కూడా పక్క తీసేసాను. కానీ ఉత్తరాభద్ర నక్షత్రానికి రోహిణి నక్షత్రం చాలా బాగా యాప్ట్ అవుతుంది, అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఏ రాశి ఏ లగ్నం వారితో వీరు వెళ్ళాలి అంటే మేషరాశి మేష లగ్నం, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నము మరియు కర్కాటక రాశి కర్కాటక లగ్నం. ఈ నాలుగు రాశుల లగ్నాల వారితో వివాహానికి వెళ్ళొచ్చు. లేదా లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ కర్కాటకంలో ఉన్నారో చూడండి, అలా టిక్ పెట్టుకోవచ్చు.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
లగ్నంలోని సూర్యుడు, చంద్రుడు, కుజుడు ఈ మూడు గ్రహాల్లో ఏ ఒక్క గ్రహం ఉన్నా ముందుకెళ్ళొచ్చు చేసుకోవడానికి వివాహము, హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటుంది. ఒకవేళ లేదనుకుంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు లగ్నంలో లేదా అపోనెంట్ జాతకంలో అన్నప్పుడు ఆ లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో ఆ లగ్నాధిపతి వెళ్ళి సూర్యుడితో కానీ చంద్రుడితో కుజునితో ఎక్కడైనా కూర్చోన్నారా లేదా దృష్టిని కలిగి ఉన్నారా, సంబంధం ఉందా అని చూసి కూడా వివాహానికి వెళ్ళొచ్చు, బాగుంటుంది. అదే సమయంలో ఒకటి రెండు నాలుగు ఐదు కాంబినేషన్ ఉందా చూడాలి. ఒకటి రెండు ఒకటి నాలుగు ఒకటి ఐదు, ఒకటి రెండు భావాధిపతులు నాలుగులో కానీ ఐదులో కానీ, ఐదు నాలుగు భావాధిపతులు ఒకటిలో కానీ రెండులో కానీ ఉన్నట్లయినా కానీ వివాహానికి వెళ్ళాలి. చాలా బేషుగ్గా ఉంటుంది. వీళ్ళ కుటుంబం ఎలా ఉంటుందంటే కంపల్సరీగా టీచింగ్ ఫీల్డ్ ఉంటుంది. అలాగే బ్యాంక్లో పనిచేసే వాళ్ళు, ఫినాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు, దాంతోపాటు బంగారం వ్యాపారం, వడ్డీ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు, కన్సల్టెన్సీ రన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, చార్టెడ్ అకౌంట్స్ ఉంటుంది, రిజిస్ట్రార్ దగ్గర పనిచేసే ఉంటారు, డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, లాంగ్వేజ్ అంటే లిటరేచర్ సంబంధమైనటువంటి సాహిత్యం సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ప్రింటింగ్ ప్రెస్లో పనిచేస్తున్నారు, సైంటిస్టులు ఉంటారు, జ్యోతిష్యులు కూడా ఉంటారు. ఇన్ని విధాలైనటువంటి విధానాల ద్వారా మనం ఏం చెప్తామంటే వాళ్ళు కన్క్లూషన్ ఇచ్చి ఒక సలహాని అందిస్తాం, ఇలా ఉన్నటువంటి వారిని విచారించండి మీరు వెళ్ళేటప్పుడు, అప్పుడు ఆ చంద్రదోషం పోతుంది. ఆ తర్వాత ఏం చేస్తామంటే ఈ నాలుగు నక్షత్రాలు కూడా చంద్రదోషం కలిగి ఉన్నప్పటికీ మనం రెండు విధాలుగా డిసైడ్ చేసాం.
అక్కడ డివైడ్ చేసాం. ఎలాగంటే భరణి మకాకి ఒక జట్టు తీసుకున్నాం. భరణి మకాకి తీసుకున్నటువంటి విధానంలో శనికర్మ రాహుకర్మ తీసుకుంటే, జ్యేష్ఠ నక్షత్రానికి ఉత్తరాభద్ర నక్షత్రాలకు ఉన్నటువంటి అపోనెంట్ గా వస్తున్నటువంటి వన్ ఎయిటీ డిగ్రీలో వస్తున్న నక్షత్ర కర్మ రిజిస్ట్ని బుధకర్మ మరియు గురుకర్మగా తీసుకుని డివైడ్ చేసాం. మొత్తం మీద ఇవన్నీ కూడా చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రాలే. కాబట్టి ఆ దోషాన్ని తొలగించాలంటే నేను చెప్పిన విధానంతో కానీ ముందుకెళ్తే వివాహం అనేది హ్యాపీయెస్ట్ లైఫ్ని మనకు అందిస్తుంది. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పిన నాలుగు నక్షత్రాల వాళ్ళు ఎక్కడ పుట్టి ఉన్నా, రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉన్నా, వారు ఫుడ్ రిలేటెడ్ సంబంధమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళు, మెరైన్ ఇంజనీరింగ్ గా ఉన్నటువంటి వాళ్ళు, హైడ్రాలిక్ ఇంజనీరింగ్ పనిచేస్తున్న వాళ్ళు, అగ్రికల్చర్ చేస్తున్న వాళ్ళు, ప్రొవిజన్ షాప్ పెట్టుకున్న వాళ్ళు, పాలు అమ్మడం, పెరుగు అమ్మడము, ఫ్రాన్స్, ఫిష్, ఫ్లెష్ ఇలాంటి వాటి అన్నింటిలో కూడా వాళ్ళు వృత్తుల్లో ఉంటారు. న్యూట్రిషన్ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. క్యాటరింగ్, క్యాంటీను, అలాగే హోటల్ చిన్న చిన్న రైస్ అమ్మడం కానీ ఇలాంటి వాటిలో ఉంటారు. కాబట్టి వీళ్ళకి రాబోయే భాగస్వామి ఆల్రెడీ పెళ్ళై ఉంటే ఎవరై వచ్చుంటారు, ఎవరు వస్తారు అంటే అప్పుడు నాలుగు పన్నెండు భావాలు భావాధిపతుల్ని వారి జాతకంలో చూడాలి. అలా చూసినప్పుడు వారి జాతకంలో నాలుగు మరియు పన్నెండులో రాహు గాని శుక్రుడు గాని ఉన్నారా, లేదా నాలుగు మరియు ఈ పన్నెండు భావాలు భావాధిపతులు ఒకటో భావంతో కనెక్ట్ అయిందా, అలా చూడాలి. అదేవిధంగా నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులతో రాహు గాని శుక్రుడు గాని ఉండడము, ఒకటవ భావం ఒకటవ భావాధిపతితో సంబంధపడడం, ఒకటి నాలుగు ఒకటి పన్నెండు ఈ కాంబినేషన్ కంపల్సరిగా ఈ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలు పుట్టినటువంటి వారికి వస్తున్నటువంటి భాగస్వామి జాతకంలో ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఆల్రెడీ వీరు ఇలాంటి వృత్తులు స్వీకరించగలిగితే మాత్రమే ఈ యొక్క చంద్ర కర్మ దోషం అనేది సులభంగా తొలగిపోయి ఉంటుంది. అలా నిజంగా వీరు ఇలాంటి వృత్తుల్లో కానీ ఉండగలిగితే వారికి వచ్చే భాగస్వామి జాతకంలో నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులతో ఇలాంటి సంబంధం అనేది ఉంటుంది. ఇలాగా ఒక్కొక్క కార్మిక రిజిస్ట్రీ అష్టకర్మలలో చంద్రదోషం కలిగినటువంటి వారికి వివాహం, ప్రథమ వివాహం ఇలా ఉంటే వారి యొక్క చంద్రదోషం తొలగిపోయి పాజిటివ్గా వివాహ జీవితం బాగుంటుందని చెబుతున్నాను.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు.
అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.